ఉద్దేశం ఏమనగా, ఆ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అలాగే మా మహిళా మోర్చా అధ్యక్షులు నిర్మలా కిషోర్ గారు, మా కర్నూలు జిల్లా అధ్యక్షుల వారు రామకృష్ణ పరమహంస గారు ఆ ఆదేశాల మేరకు ఈ రోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఎందుకనగా అమరావతి అమరావతిలో అమరావతి ప్రాంతంలో మహిళలపై మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచిన కృష్ణంరాజు గారు, కొమ్మినేని శ్రీనివాసరావు గారు చాలా అసభ్యకరంగా మహిళలపై మాట్లాడారండి అనుచిత వ్యాఖ్యలు. ఎందుకంటే మహిళలు ఇప్పుడు చేసే కార్యక్రమాలు కానీ మహిళలకు ఇచ్చే గౌరవం కానీ చాలా బాగుంది. కానీ ఇప్పుడు చాలా చూడండి, కానీ రాజధాని మన అమరావతి రాజధాని అయ్యింది కూడా మహిళలని అలా దారుణంగా మాట్లాడడం, అలాగే మహిళలు అమరావతికి రైతులు రైతులు పదహారు వందల రోజులు దాంట్లో మహిళా రైతులు ఉన్నారు, పురుష రైతులు అందరూ ఉన్నారు. కష్టపడి ఉద్యమాలు చేసి ఆ నిలబెట్టుకున్న రాజధానిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కృష్ణంరాజు కానీ శ్రీనివాసరావు గారు కానీ. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఒకటే అండి, ఇప్పుడు అమరావతి అంటే మన రాజధాని లో వచ్చిందండి, వేశ్య రాజధాని పెట్టినాడు. నువ్వు మంచోనివే అవలనా కొడుకువా కాకుండా మళ్ళా ఇప్పుడు రాజధాని మనది, మనం దాన్ని కాపాడుకోవాలనేసి ఉంటాం. నోటికి ఎంత వస్తే అంత వస్తా అంటే ఈ రోజు మళ్ళీ మధ్యాహ్నం చూసాను నేను, ఆ ఏమంటారు ఏదో పొరపాటున మాట్లాడినారు అనేసి అంబటి రాంబాబు గారు కూడా మాట్లాడారు. ఇందాక మధ్యాహ్నం భోంచేస్తూ అది అక్కడ చూసాం మేము. మాట్లాడే పద్ధతి ఉంటుంది ఎవరైనా సరే, నువ్వు మాట్లాడు కాదన్నాం, కానీ ఇప్పుడు మహిళలని ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా మాట్లాడినప్పుడు క్షమించాలి అనేసి చెప్తాం. కానీ నువ్వు అమరావతిని అనడం అంటే దాంట్లో మన రాజధాని అందరూ ఉంటారు. ఇంకొకసారి ఇలా చేసేగిన ఇప్పుడు ఇప్పుడు కృష్ణరాజు గారు కావచ్చు, రేపు ఇంకొకరు కావచ్చు, ఏ మా జర్నలిస్ట్ అయినా సరే వీళ్ళు చేస్తున్నది చాలా మంది జర్నలిస్టు మంచి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మీరు చేసేదానికి అందరికీ చెడ్డ పేరు కూడా తెస్తుంటారు. అందుకనేసి మేము మహిళల మనోభావాలు దెబ్బతిన్నందుకు ఆయన ఖచ్చితంగా రాజీనామా చేయాలి, కఠినంగా శిక్ష పడాలనేసి మేము గట్టిగా కోరుకుంటున్నాం. ఇంకొకటి, ఇలాగా ఇప్పుడు మాట్లాడినందుకు మేము ఏమీ అనట్లేదండి, మేము క్షమించమని శిక్ష పడాలని చెప్తున్నాం. ఇదే విధంగా ఎవడైనా యానా కొడుకులైనా సరే మేము చెప్తున్నాం కదా, మాది భారతీయ జనతా పార్టీ, మేము చెప్తాం ఎవడన్నా అంటే వానికి మంచిగా ఉండకూడదు, మళ్ళీ అంత కఠినంగా శిక్షలు వేసి పెడతామంటే ఖబర్దార్ నా కొడుకులారా. ఇంకొకసారి నా పేరు గొందిపల్ల మాలతి, మహిళా మోర్చా అధ్యక్షురాలు. అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. ఏదైతే సాక్షి టీవీ రిపోర్టర్ మాట్లాడినాడో అతను కూడా భారతదేశంలో పుట్టినటువంటి మహానుభావుడే కదా, ఒక స్త్రీమూర్తి కడుపులోనే కదా పుట్టాడు. ఇలాంటి భావం అనేది ప్రజల్లోకి తీసుకురావాల్సిన బాధ్యత ఉన్నటువంటి ఒక ఛానల్. ఆ ఛానల్లో అతను మాట్లాడుతూ ఉంటే ప్రజలు, చదువు లేని వారు, చదువు ఉన్నవారు, లోకజ్ఞానం తెలియని వాళ్ళు, చిన్నపిల్లలతో సహా చూస్తున్నటువంటి టీవీలో అలాంటి మాటలు చెప్పడం చాలా దురదృష్టకరం.
మన రాష్ట్రంలో గతంలో నుంచి కూడా మహిళల మీద చాలా చాలా దుష్భాషలు, అసభ్యంగా మాట్లాడడాలు, ఛానల్లో వారి ఫేస్లను ఇంకో రకంగా ఇంకో రకంగా పెట్టేసి నానాకంగా చేసే విధానము, ఈ స్థితి అంతా కూడా కొద్ది కాలం నుంచి జరుగుతూ ఉంది. దీన్ని ఇట్లా పొడిగిస్తూ పోతారేమో అనే విధంగా గత ప్రభుత్వం చేస్తున్న వైఖరిని ఖండిస్తూ వస్తున్నటువంటి పరిస్థితిని కూడా ఇంకా ఎక్కువ చేస్తున్న పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. సమాజంలో ఒక సమాజం ఏ విధంగా ఉండాలి అని చెప్పడానికి ఏదైతే ఛానల్ అయితే ఏదైతే మీడియా ఏదైతే ఉందో వారు ముందడుగులో ఉండాలి. అలాంటి వారే ఈ దుస్థితికి దిగజారుతున్నటువంటి పరిస్థితి. నిన్న లేదు మొన్న సంవత్సరం క్రితము ఒక ఉత్తమ ఇల్లాల పేరు మీద మాటలు కూడా జరిగినాయి ఇలాగే. ఆమె ఎవరో కాదు, మన చంద్రబాబు గారి భార్య. ఆమె బయట కాలు పెట్టిన పరిస్థితి కూడా లేని పరిస్థితిలో ఆమెను బయటికి తీసుకొచ్చి మాట్లాడిన పరిస్థితి. ఇలాగే ఎంతో మంది మహిళలు మాట్లాడుతూ ఉన్నారు. అందులో ఎవరు మాట్లాడుతూ ఉన్నారు? ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడికి దిగజారిపోతుంది మన సమాజం? దీన్ని ఇలాగే కొనసాగిస్తే అది ఎక్కడికి వెళ్తుంది అనేది గమనించాలి. మన సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేముంది, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేముంది, మహిళల కొరకు ఎన్నో పథకాలు తీసుకొచ్చి మహిళా ఉన్నతి కొరకు, మహిళా సాధికారత కొరకు ఎంతో కృషి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మోదీ గారు అయితేనేముంది, పెద్ద చదువుల కొరకు వాళ్ళ స్వ స్వశక్తిగా ముందుకు వెళ్ళడానికి కొరకు ఎన్నో లక్షల కోట్ల రూపాయలను వారికి కొంత పర్సంటేజ్ లాగా ఇస్తూ ఎన్నో పథకాలను పెడుతూ డెవలప్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా రేపు పదిహేనో తారీఖు రోజు మహిళలకి ఉచిత బస్ సౌకర్యం కూడా కల్పించబోతుంది. మన హోమ్ మినిస్టర్ అనితమ్మ కూడా ఇలాంటివి ఎన్నో ఫేస్ చేశారు. ఇలాంటి దుస్థితిని ఆగడాలని ఆపకపోతే రేపు మామూలు సాధారణ పరిస్థితుల్లో సాధారణ స్త్రీలు బయటికి వెళ్ళి అడుగు వేసి వారి ఉపాధి కొరకు ఎన్నో కష్టాలను ఎదుర్కొని చేస్తున్నటువంటి పరిస్థితి చాలా ఉంది. చాలా మంది మహిళలు ఎన్నో కష్టాలకు ఎదుర్కొని ఎన్నో పనులు చేస్తున్నారు. ఇప్పుడు నేవీలో అయితేనేముంది, ఆర్మీలో అయితేనేముంది, ఎయిర్ ఫోర్స్ లో అయితేనేముంది, ఉన్నత స్థానాల్లో ఎంతో మంది ఇప్పుడు మోదీ గారు వచ్చినప్పటి మొదటి స్థా మొదటి సంవత్సరంకి ఇప్పుడున్న సంవత్సరానికి ఎంతో ఎక్కువ పర్సంటేజ్ లో వాళ్ళు ఉన్నత స్థానాల్లో గవర్నమెంట్ బాధ్యతలు ఎన్నో కూడా చేపడుతూ ఎంతో ముందుకు పోతున్న పరిస్థితి. అలాంటి దాన్ని ఇవాళ వీళ్ళు ఇలా చిన్న చిన్న మాటలతో హింసించి మానసికంగా చంపేసి ఆడదాన్ని బయటికి వెళ్లకుండా చేస్తున్నటువంటి ఇలాంటి రాక్షసులను ఏం చేయాలా అనేది చంద్రబాబు గారికి బాగా తెలుసు, అనితమ్మ గారికి ఇంకా బాగా తెలుసు. రాష్ట్ర ప్రభుత్వము దీనికి చెక్ పెట్టే రోజు చాలా ముందు ముందులోనే ఉంది. దీని కొరకు మేమంతా కూడా మా మహిళలము రాష్ట్రం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళా మోర్చా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాము. కాబట్టి మహిళలను దృష్టిలో ఉంచుగాని.